అమరావతి రాజధానిలో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీని నిర్మిస్తున్నట్లు రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. కర్లపూడిలో ల్యాండ్ పూలింగ్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వము మూడు రాజధానుల పేరుతో ఎక్కడా రాజధాని లేకుండా చేశారని, ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారము రాజధాని నిర్మించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. అమరావతి రాజధాని నిర్మాణానికి ల్యాండ్ ఇచ్చిన రైతులను మంత్రి నారాయణ అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ప్రవీణ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రారంభించాము. దానికి సంబంధించి వర్క్స్ రెండు వేల పదిహేడులో ప్రారంభించాం. అయితే లేఅవుట్ డిజైన్లు, ఎస్టిమేషన్స్ ఇవన్నీ చేయటం అంతా అయ్యి రెండు వేల పదిహేడు. అయితే కేవలం రెండు వేల పదిహేడు చివర, అంటే దాదాపు ఎలక్షన్స్కి one year one year two months ముందు అయితే ప్రభుత్వం మారటం, గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి రాజధాని ఎక్కడ లేకుండా చేయటం, రైతు సోదరులు ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ తెలిసిందే. అయితే ఈ ప్రభుత్వం రాగానే తిరిగి అమరావతిని స్టార్ట్ చేసిన ముఖ్యమంత్రి గారు చెప్పటం, దాని మీద అనేక సమస్యలున్నా, లీగల్ సమస్యలున్నా అవన్నీ సాల్వ్ చేయడానికి దాదాపు ఎనిమిది నెలలు పట్టింది. అవన్నీ చేసి ఈరోజు యాభై ఐదు వేల కోట్లకి టెండర్లు పిలిచి ఎంతో వేగవంతంగా ట్రంక్ రోడ్లు కానీ, లేఅవుట్స్ రోడ్డు కానీ, అధికార భవనాలు కానీ, ఐకానిక్ టవర్స్ కానీ జరుగుతున్నాయి. అవే కాకుండా ప్రైవేట్ యాక్టివిటీస్ అనేక బ్యాంకులు వర్క్ స్టార్ట్ చేసినాయి, హోటల్ స్టార్ట్ చేశారు, యూనివర్సిటీలు స్టార్ట్ చేశారు, హాస్పిటల్ స్టార్ట్ చేశారు. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీ ఎంతో వేగవంతంగా జరుగుతుంది. అయితే ముఖ్యమంత్రి గారు వారికున్న అపార అనుభవంతో ఒకటి చెప్పారు, ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ రాకుండా ఉంటే రైతులు ఇచ్చిన భూమి విలువ నిలవదు. భూమిలో నిలవాలన్నా పెరగాలన్నా హైదరాబాద్లో ఆ రోజు ఎలా చేసామో ఆ విధంగా జరగాలి. ఆ రోజు హైదరాబాద్లో నేషనల్ గేమ్స్ పెట్టారు. నేషనల్ గేమ్స్ పెట్టబట్టి ఈరోజు హైదరాబాద్లో అన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్ వచ్చినాయి, అన్ని స్టేడియంస్ ఉన్నాయంటే కారణం ఏంటంటే ఆ రోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసిన నేషనల్ గేమ్స్. అదేవిధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు చేయండి అని ఆదేశించారు. దాని మీద స్టడీ చేసిన తర్వాత రెండు వేల ఐదు వందల ఎకరాలు ఈ యొక్క ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కావాలని ఎస్టిమేట్ చేస్తే, అంతేకాకుండా ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్డు వస్తుంది, తర్వాత రైల్వే ట్రాక్ వస్తుంది. వీటన్నిటికీ మొదట ల్యాండ్ అక్విజిషన్ అనుకున్నాం. అయితే ల్యాండ్ అక్విజిషన్ అయితే మేము నష్టపోతామని ఆ రోజు కర్లంపూడి రైతులే ప్రభుత్వ రాగానే నా దగ్గరికి, భాష్యం ప్రవీణ్ శాసనసభ్యు దగ్గరికి వచ్చారు, నాలుగైదు సార్లు వచ్చారు.
దాన్ని ముఖ్యమంత్రి గారు చెప్పాము, సార్ వాళ్ళు ల్యాండ్ అక్విజిషన్ కంటే ల్యాండ్ పుల్లింగ్ ప్రిఫర్ చేస్తున్నారంటే ముఖ్యమంత్రి గారు ల్యాండ్ పుల్లింగ్ ద్వారా పొమ్మని చెప్పటం, పదహారు వేల ఆరు వందల అరవై ఏడు ఎకరాలు భూమిని ల్యాండ్ పుల్లింగ్ తీసుకునే దానికి క్యాబినెట్ అప్రూవ్ చేయటం, అది తుళ్ళూరు మండలంలో మూడు విలేజ్లు, అదేవిధంగా పల్నాడు జిల్లాలో అమరావతి మండలంలో మరొక నాలుగు జిల్లాలు, నాలుగు నాలుగు మండలాలు సార్, నాలుగు గ్రామాలు సార్, నాలుగు గ్రామాలు నాలుగు గ్రామాలు ఫైనల్గా అనుకొని వాటి మీద ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మొన్న ఈ మధ్య ఎండ్రాయ్ ఎండ్రాయికి పోయి అక్కడ ల్యాండ్ పూలింగ్ తీసుకుంటే మూడు వందల ఎకరాలు ఒక గంటలో ఇచ్చారు. పెదమద్దూరులో నాలుగు వందల ఎకరాలు ఇచ్చారు. అంటే దాదాపు ఆండ్రాయిడ్లో ట్వంటీ టూ పర్సెంట్ ఇచ్చారు ఆ రోజే, పెద్దమద్దూరులో అయితే థర్టీ పర్సెంట్ ఇచ్చారు. ఈరోజు యాక్చువల్గా కర్లంపూడి, లేమల్లె ఈ రెండు, కర్లపూడి సార్, కర్లపూడి లేమల్లె, ఈ కర్లపూడి దాంట్లో ఉన్న ల్యాండ్ మొత్తం తీసుకుంటే ఇది పద్దెనిమిది వందల ఎకరాలు దీని వరకే. ఈ పద్దెనిమిది వందల ఎకరాల్లో ఈరోజు మూడు వందల యాభై నాలుగు ఎకరాలు ఇచ్చారు రైతు సోదరులు. వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారందరూ అడిగేది ఒకటే, సార్ గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలా కాకుండా ఈ మూడు సంవత్సరాల్లోనే మ్యాక్సిమం డెవలప్ చేయమన్నారు. ఖచ్చితంగా ఆ విధంగా డెవలప్ చేసేట్టుగా ప్రణాళిక రచించాము. ఫస్ట్ ఇమీడియట్గా టూ లైన్స్ రోడ్, ఇక్కడ వేసే రోడ్లన్నీ కూడా ఈ తీసుకునే ల్యాండ్ పుల్లింగ్లో కూడా తొమ్మిది వరుసలు, పన్నెండు వరుసలు, అన్నీ underground drainage, all electrical cables underground, telephone underground, everything underground, foot paths, cycle paths, green and blue. ఇవన్నీ చేయాలంటే కొంత టైం పడుతుంది. అయితే రైతు సోదరులు డిలే కాకూడదంటే ఈరోజు సీడ్ యాక్సిస్లో టూ లైన్స్ ఫైనల్ చేసాం. అది పన్నెండు లైన్లు. ఫస్ట్ టూ లైన్స్ వేస్తామని కొంత వేసేసాం కూడా, చక్కగా రోడ్డు మీద తిరుగుతున్నారు. అలా ఇక్కడ కూడా ఈ గ్రామాల్లో కూడా ఇమ్మీడియట్గా ఎనభై శాతం ల్యాండ్ పుల్లింగ్ వచ్చిన వెంటనే లేఅవుట్ డిజైన్ చేసి టూ లైన్ రోడ్ని ఇమ్మీడియట్గా టేకప్ చేస్తాం, ఎలక్ట్రికల్ లైన్స్ ఇస్తాం. అప్పుడు బిల్డింగ్స్ ఎవరైనా కట్టుకునేవాళ్ళు కానీ ఏదైనా చేసుకునేవాళ్ళు చేసుకోవచ్చని తెలియజేస్తూ, ఈ గ్రామ ప్రజలు ఈ గ్రామానికి రోడ్డు బాగాలేదు సార్, మీరే వచ్చారు, అది మరీ అధ్వానంగా ఉందన్నారు. ఇమీడియట్గా టెన్ డేస్లో ఆ రోడ్డు కూడా టేకప్ చేసి వీలైన తొందరలో చేస్తామని శాసనసభ్యులకి గ్రామ సభ్యులు చెప్తున్నాం. వాటర్ సమస్య కూడా ఉందన్నారు, దాన్ని కూడా యాక్చువల్గా నేను డిస్కస్ చేసి పరిష్కరిస్తాను. Thank you, thank you very much.